హాయ్ ఫ్రెండ్స్, Mutton అంటే ఎప్పుడు కర్రీలు బిర్యానీలే కాకుండా అప్పుడప్పుడు Soup కూడా చేసుకుని తాగాలి, హెల్త్కి చాలా మంచిది. సో అందుకే ఈరోజు ఈ వీడియోలోని ఈ మటన్తోని మీకు Soup చేసి చూపించబోతున్నాను అనమాట. Mutton బోన్ Soup మా హోటల్లోని ఎలా అయితే తయారు చేస్తారో సేమ్ అదే విధంగా మీకు ఈరోజు ఈ వీడియోలోని ఆ రెసిపీని చూపించబోతున్నాను. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ముందు సూప్కి చిన్న చిన్న పీసులు కావాలి కాబట్టి మటన్ని కట్ చేసుకుందాం. సో ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా పెద్ద పెద్ద పీసెస్ ఉన్నాయి కదా, దీన్ని మనం చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. సో Mutton కట్ చేసేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒకసారి దీన్ని వాష్ చేసుకుందాం. మటన్ని బాగా కడిగేసుకున్నాం అనమాట. ఇప్పుడు కుక్కర్లోని ఒక మూడు విజిల్లు వచ్చినంత వరకు దీన్ని బాయిల్ పెట్టుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, కుక్కర్లోని మనం కట్ చేసి పెట్టుకున్న Mutton పీసెస్ అయితే వేసుకొని ఇందులో ఈ ముక్కలు మునిగేంత వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అంటే Soup మనకి ఎక్కువ కావాలి కదని వాటర్ ఇందులో ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే వాటర్ అనేది బయటికి వచ్చేస్తుంది అనమాట బాయిల్ అయినప్పుడు. జస్ట్ ఇలాగా ముక్కలు మునిగేంత వరకు మనం వాటర్ వేసుకొని తర్వాత మనం కావాలంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సో ముందు మీకు చూపిస్తాను అది ఎలాగో. ఇంత కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాం ఇందులో, తర్వాత కావాలంటే మనం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. జస్ట్ పీసెస్కి ఆ సాల్ట్ పడితే సరిపోతుంది అనమాట. కొంచెం black pepper one and half teaspoon అయితే వేసుకుంటున్నాను నేను. ఇప్పుడు మూత పెట్టుకొని కుక్కర్ని ఆన్ చేసుకుందాం. సో ఇప్పుడు కుక్కర్ని ఆన్ చేసుకొని చిన్న చిన్న పీసెస్ కాబట్టి మూడు విజిల్ అయితే అనుకున్నాం. సో నాలుగు విజిల్ అయినా పెద్ద ప్రాబ్లం లేదు. సో ఫైనల్గా మనం నాలుగు విజిల్ వరకు బాయిల్ చేసుకుంటే పీసెస్ అలానే బోన్స్ కూడా బాగా మెత్తగా బాయిల్ అయ్యి అందులో ఉండే జ్యూస్ అనేది మనకి వాటర్లో దిగుతుంది అనమాట. కొంచెం ఆయిల్ వేసుకుందాం ఇందులో, ఎక్కువ కాదనమాట, జస్ట్ లైట్గా వేసుకుంటే సరిపోతుంది. సో ఫ్రెండ్స్, ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా జింజర్ అలానే గార్లిక్ అయితే వేసుకోవాలన్నమాట. జింజర్ గార్లిక్ అనేది మనం ఎంత చిన్నగా కట్ చేయగలిగితే అంత మంచిది, అంత బాగుంటుంది. మరి పెద్ద పెద్ద కూడా కాకుండా వీలైనంత వరకు చిన్నగా, లేదు మీకు చిన్నగా కటింగ్ చేయడం రాదు అనుకుంటే ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ అనేది వేసేసుకోవచ్చు. సో ఇలా జింజర్ గార్లిక్ కొంచెం ఫ్రై అయిన తర్వాత గ్రీన్ చిల్లీస్ మనం చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అయితే మీకు స్పైసీ ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోండి, లేదు మీడియంగా అనుకుంటే ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఆల్రెడీ బ్లాక్ పెప్పర్ కూడా బాయిల్ చేసినప్పుడు వాటర్లో వేసాను కాబట్టి చిల్లీని కొంచెమే తీసుకుంటున్నాను. సో ఇలా చిల్లీ జింజర్ గార్లిక్ అయిన తర్వాత ఆనియన్స్ అనమాట, డైస్ ఆనియన్. ఆనియన్ అనేది ఆప్షన్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అంటే ఇది రెసిపీనే కాదు, కొంచెం వేస్తే బాగుంటుంది కదా అని చెప్పి నేనైతే ఆనియన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మూడు కొద్దిసేపు ఫ్రై అయినంత వరకు ఇలాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ చిన్నది మెత్తబడింది అనుకోండి, మనం పచ్చి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ బ్రౌన్ కలర్ బిర్యానీ కర్రీలాగా బ్రౌన్ కలర్ అయితే రావాల్సిన అవసరం లేదు. సో ఇలా సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం బాయిల్ చేసి పెట్టుకున్న Mutton, అలానే Mutton వాటర్ ఏదైతే ఉందో దాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ మాత్రం Mutton వాటర్ మనకి సరిపోదు, Soup అనేది మనకి పల్చగా ఉండాలి, కర్రీలా కాదు కదా. సో అందుకనే ఇంకొంచెం వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాం. ఓకే, ఈ మాత్రం వాటర్ మనకి సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా మరగనివ్వాలన్నమాట. అంటే బాయిల్ అయ్యి పైన బబుల్స్ వచ్చేంత వరకు ఇది మరగాలి. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మన Mutton Soup అయితే బాయిల్ అవుతుందన్నమాట. అయితే ఇలా బాయిల్ అయినప్పుడు కొంచెం కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసినట్లయితే చూడడానికి వాటర్లానే ఉంది కదా, ఇదేం Soup అనుకుంటున్నారేమో. అయితే ఈ బాయిల్ అవుతున్న వాటర్ ఏదైతే ఉందో Soup లాగా మనకి థిక్గా మారాలి అంటే కార్న్ఫ్లోర్ అయితే యూజ్ చేయాలన్నమాట. అయితే ఈ కార్న్ఫ్లోర్లోని కొంచెం వాటర్ కలుపుకొని మనం పల్చగా, మరీ పల్చగా కాదు అలాగని మరీ థిక్గా కాదు, మీడియంగా మిల్క్ ఎలా ఉంటుందో దానికంటే కొంచెం థిక్ ఉంటే సరిపోతుంది. ఆ విధంగా మనం ఈ కార్న్ఫ్లోర్లోని వాటర్ వేసి కలుపుకోవాలి. ప్రజెంట్ బయట వాతావరణం చల్లగా ఉందన్నమాట, వర్షం పడుతుంది. సో ఈ వర్షం పడుతున్నప్పుడు ఇలా వేడివేడి సూపులు కానీ వేడివేడి బజ్జీలు కానీ తింటే భలే ఉంటుంది కదా. ఇదిగోండి, కార్న్ఫ్లోర్ అయితే నేను కలిపేసుకున్నాను అనమాట. పాల్లానే ఉంటుంది చూడడానికి, కొంచెం థిక్ అనమాట ఎక్స్ట్రాగా, అంతే. లెమన్ వేసేసుకుందాం. ఫుల్గా బాయిల్ అవుతున్నప్పుడు ఇలాంటి టైంలోనే కార్న్ఫ్లోర్ అయితే వేసుకొని కలుపుకోవాలన్నమాట. చూడండి, కార్న్ఫ్లోర్ వేయగానే థిక్గా ఉండే, అదే పల్చగా ఉండే వాటర్ కొంచెం థిక్గా మారింది. మనకి ఇంకొంచెం థిక్గా కావాలంటే ఇంకొంచెం కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవడమే.
సరిపోతుంది. చూడండి ఎంత థిక్గా ఉందో. అంతే ఫ్రెండ్స్, Mutton బోన్ Soup అయితే రెడీ అయిపోయింది అనమాట. ఓకే, కరెక్ట్గా సరిపోయింది. So friends, finally mutton bone soup అయితే రెడీ అయిపోయింది అనమాట. సో చూస్తున్నారు కదా, I hope మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడమే కాకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా డెఫినెట్గా నచ్చుతుంది. అలాగే వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. ఛానల్లో కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.